చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ వరి పంట పొట్ట దశలో ఉంది. దీనిలో మనం ఇప్పుడు పొటాష్ను చల్లుకోవచ్చు. ఇక్కడ Icon Agri Solutions I Power potassium humate 98%ను తీసుకొచ్చాను. ఇది మనము నీటిలో కరిగే పొటాషు మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇది మనం 500 గ్రామ్స్ 700 రూపాయలు ఒక ఎకరానికి మనం ఇక్కడ స్ప్రే చేయడం జరిగింది రైతు మిత్రులారా. తర్వాత చూడండి మిత్రులారా, ఈ పొట్ట దశలో మరొకటి మొగి పురుగు తెల్ల కంకి నివారణకు ఇక్కడ మిషన్ ఇన్సెక్టిసైడ్ తీసుకున్నాను. ఇది క్లోరాంత్రినిపోల్ 18.5% ఉంది. ఇది మోగి పురుగు తెల్ల కంకిని నివారిస్తుంది. ఈ పొట్ట దశలో, చిరుపొట్ట దశలో మనము దీన్ని ఒక ఎకరానికి 60 ఎంఎల్ స్ప్రే చేసుకున్నాము. మరొకటి చూడండి మిత్రులారా, సెల్టీమా పైరాక్లోస్ట్రోబిన్ 100 G by ICS. ఇది ఒక ఫంగిసైడ్. ఇది ఇక్కడ 400 ఎంఎల్ తీసుకోవడం జరిగింది. చూడండి రైతు మిత్రులారా, ఇది సెల్టీమా, ఇది ఒక ఫంగిసైడ్. చిరుపొట్ట దశలో మనం ఉపయోగించే ఫంగిసైడ్ రైతు మిత్రులారా. ఇక్కడ మరొకటి మై గ్రోమోర్ నుంచి మాక్సాస్ తీసుకోవడం జరిగింది. ఈ మై గ్రోమోర్ మాక్సాస్ ఇది ఇక్కడ చూడండి మిత్రులారా, మనము అగ్గి తెగులు, మెడ విరుపు తెగులు, పాము పొడ తెగులు, కాటుక తెగులు నివారిస్తుంది. ఇది Azoxystrobin 18.2% W by W plus difenoconazole 11.4% W by WSC రూపంలో ఉంటుంది ఇది. తర్వాత మరొకటి ప్లాంటోమైసిన్ వస్తుంది. ఈ ప్లాంటోమైసిన్ బ్యాక్టీరియా ఎండాకు తెగులు నివారిస్తుంది. ఇవన్నీ కూడా కలుపుకొని మనం ఈ చిరుపొట్ట దశలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే వరిలో వచ్చే పురుగులు, అన్ని రకాల పురుగులు, అన్ని రకాల తెగుళ్ళు, పొటాష్ లోపం, బ్యాక్టీరియా ఎండాకు తెగులు అన్నీ నివారి.